Welcome my dear parents and students who pass outs, inter second year pass outs. వీరికి అలాగే తల్లిదండ్రులకి ముందుగా నమస్కారం. I'm Ram Gopal, senior group one officer and founder mentor Kalam Junior Degree College and Kalam I A S Coaching Institute. So I want to say ask one question. Are you having a right answer, a proper answer? That's degree B Tech. మంచి నిలకడైన ఉద్యోగం సాధించాలంటే ఏది బెటర్? degree బెటరా, బీటెక్ బెటరా? మంచి రెండు అంశాలు ఉన్నాయి ఇక్కడ. మంచి మరియు నిలకడైన ఉద్యోగం సాధించాలంటే ఏది బెటర్? సో ఇందులో we are providing an alternative. Those మనకందరికీ తెలిసిందే, బీటెక్ వస్తుందన్నా ఖచ్చితంగా మనం కోరుకునే స్థాయిలో ప్యాకేజ్ ఉండి జాబ్ రావడం కష్టం. అలాగే ఎక్సెప్ట్ ఐఐటి క్యాంపస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఈ మధ్యకాలంలో ఐఐటి బాంబేలో అసలు క్యాంపస్ రిక్రూట్మెంట్ కూడా సరిగ్గా రావటం లేదని, ఉద్యోగాలు రావటం లేదని వస్తున్నటువంటి తరుణం ఇది. దానికి కారణం ఏంటంటే సప్లై డిమాండ్ మధ్యన గ్యాప్ ఎక్కువైపోయినప్పుడు, ఆటోమేటిక్గా సప్లై ఎక్కువైపోయినప్పుడు డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితులు వస్తాయి. బీటెక్ అందరి ఉద్దేశంలో తొంభై శాతం బీటెక్కే చదవటం వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. అలాగే మంచి మంచి క్యాంపస్లో కూడా ఈరోజు వాళ్ళు కోరుకునే package yearly ten lakh, fifteen lakh, twenty lakh package వచ్చే జాబ్స్ బీటెక్ ద్వారా అసాధ్యం అని ఇప్పుడు రుజువవుతూ వస్తుంది. ఈ తరుణంలో నేను బీటెక్ చదవాలని వద్దని నేను చెప్పను. దీనిపైన మీరు ఒక డిస్కషన్ కోసం ఒక అవగాహన సదస్సును జూన్ ట్వంటీ థర్డ్ రేపు ఏర్పాటు చేస్తున్నాము. తల్లిదండ్రులు, విద్యార్థులు రండి. ఈ campus Kalam I A S I I T NEET academy ఈ క్యాంపస్కి విజిట్ చేయండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మా దగ్గర ఇక్కడ మూడు రూపాల్లో ఇస్తున్నాను, మూడు కోర్సెస్ రూపంలో. ఇది రైట్ అని మీరు భావిస్తే, ఎందుకంటే ఈ కలాం ఐఏఎస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్గా రెండు వేల పదమూడులో కలాం గారు బతుకున్నప్పుడు ప్రారంభించడం జరిగింది. ఇప్పటివరకు రెండు వేల ఐదు వందల ముప్పై ఉద్యోగాలు ఇచ్చాం. నాకు I'm Ram Gopal, senior group one officer and founder of this academy. నాకు original personal experience and civil services ఉంది. నా స్టూడెంట్ రెండు వేల పదమూడులో బాలు మహేంద్ర, మిస్టర్ బాలు మహేంద్ర నా దగ్గరకు వచ్చిన మూడు నెలల్లోనే ఫస్ట్ అటెంప్ట్లోనే ఐఆర్ఎస్ సాధించారు.
సో అది కూడా నాకు మెయిన్స్ వరకే వచ్చారు, ప్రిలిమ్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్కి వచ్చారు. సో అట్లాంటి మా శక్తి సామర్థ్యాన్ని మేము ముందే డెమాన్స్ట్రేట్ చేశాము. ఇప్పటికీ రెండు వేల ఐదు వందల ముప్పై ఉద్యోగాలు అప్పటి నుంచి ఇచ్చాము. సో ఈ మూడు కోర్సెస్లు విన్న తర్వాత మీకు బెటర్ అనిపిస్తే, బెటర్ ఆప్షన్ అనిపిస్తే దయచేయండి, రండి, ఆలోచించండి. ఈ degree బీటెక్, డిగ్రీనా లేదా బీటెక్, మంచి నిలకడమైన ఉద్యోగం సాధించాలంటే ఏది బెటర్ అనే విషయం మీద రేపు వన్ టు వన్ పేరెంట్స్తో, స్టూడెంట్స్తో will discuss. ఆ మూడు కోర్సెస్లో మొదటిది కలాం అస్త్రా ప్రోగ్రామ్. ఇది degree plus IAS IPS. ఇది B.A HEP are హెచ్ఈజీతో ఉంటుంది. ఇది ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే three years degree, one year exclusive I A S coaching మా దగ్గర ఉండగానే అటెంప్ట్ చేయించే విధంగా ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ degree ప్రోగ్రామ్గా ఏర్పాటు చేయడం జరిగింది. Inter వాళ్ళకు కూడా ఇది ఉంది, బట్ degree వాళ్ళు మీరు. అలాగే నెక్స్ట్ కలాం ఆకాష్ ప్రోగ్రామ్. ఈ ఆకాష్ ప్రోగ్రాంలో degree plus NEET long term. ఇది ప్రత్యేకత ఎక్కడా లేదు. మనము చాలామంది మంచి మెడికల్ సీట్ సంపాదించాలంటే తప్పనిసరిగా లాంగ్ టర్మ్కి వెళ్ళే పరిస్థితి ఉంది, ఎందుకంటే ఇది కాస్ట్లీ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో. అంచేత third second attempt is inevitable for many students. వాళ్ళకి అయినా కూడా మరి నీట్ సీట్ వస్తే మూడో లాంగ్ అటెంప్ట్లో, సెకండ్ అటెంప్ట్లో ఒక వన్ ఇయర్ అకాడమిక్ ఇయర్ కోల్పోతారు. అది కోల్పోకుండా degree రిజిస్ట్రేషన్ చేసి ఓన్లీ ఎక్స్క్లూజివ్ నీట్ కోచింగ్ని మన వేదాంతు కరికులంలో ఈ కలాం ఐఏఎస్ ఐఐటి నీట్ అకాడమీలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ఈ స్పెషల్ ఫీచర్ వేరే చోట లేదు. కాబట్టి ఇది కూడా ఫోర్ ఇయర్స్ కోర్స్. ఒకవేళ నీట్ అనుకున్నట్టుగా సాధించి వెళ్తే వెల్ అండ్ గుడ్, లేకపోతే కనుక గవర్నమెంట్ జాబ్స్ కోచింగ్లో అది I A S, I P S or all competitive examinations coaching ఇచ్చి వారికి ఉద్యోగం ఇచ్చిన తర్వాత four fourth year free coaching ఇచ్చి ఉద్యోగం వచ్చిన తర్వాత పంపిస్తామన్నమాట. అంటే అప్ టు జాబ్ వరకు మా దగ్గరే తల్లిదండ్రులు పిల్లల్ని వదిలేయవచ్చు. అలాగే కలాం త్రిశూల్ ప్రోగ్రామ్, ఇది degree plus all jobs coaching ఉంటుంది. Degree plus all jobs coaching, ఇందులో B S C computers four years integrated program. దీన్ని కూడా ఫోర్త్ ఇయర్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మేము first year foundation classes coaching ఇచ్చి బీఎస్సీ కంప్యూటర్స్తో పాటు అలాగే కోచింగ్ ఇచ్చి అప్పుడు సెకండ్ ఇయర్ నుంచే ప్లస్ టూ లెవెల్ ఎగ్జామ్స్కి ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ వచ్చేలాగా తీర్చిదిద్దుతాం. స్టాఫ్ సెలక్షన్లోని, అలాగే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులోని, అలాగే స్టేట్ లెవెల్లోని, యూపీఎస్సీ లెవెల్లోని చాలా జాబ్స్ టెన్త్ ఇంటర్మీడియట్ కూడా ఉంటాయి. సో వాటికి సెకండ్ ఇయర్ నుంచి మనం శిక్షణ ఇచ్చి థర్డ్ ఇయర్ వచ్చేకల్లా ఖచ్చితంగా జాబ్ వచ్చేలాగు, జాబ్ వస్తే వెళ్ళిపోవచ్చు, ప్లస్ టూ లెవెల్లో మీద రాసిన జాబ్ వచ్చినా వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత కన్వర్టెడ్ టు ప్రైవేట్ డిగ్రీగా, డైరెక్ట్ డిగ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకవేళ థర్డ్ ఇయర్ వరకు కూడా తను కోరుకున్నటువంటి ఆఫీసర్ లెవెల్ జాబ్ రాలేదనుకోండి, ఫోర్త్ ఇయర్ ఫ్రీ కోచింగ్ ఇస్తాము. జాబ్ వచ్చే వరకు మా దగ్గరే ఉండొచ్చు. ఫోర్త్ ఇయర్ ఫ్రీ కోచింగ్ పెట్టింది కూడా అందుకనే, మీకు ఎటువంటి భారం లేకుండా ఉద్యోగం వచ్చిన తర్వాత పంపాలనే ఒక సంకల్పంతో కలామ్ ఐఏఎస్ అకాడమీ ఈ మూడు యూనిక్ కోర్సెస్ని ప్రొవైడ్ చేస్తుంది. మీరు మర్చిపోకండి, చాలామంది ఇప్పుడు డిగ్రీతో పాటు జాబ్స్ కోచింగ్ అంటున్నారు, ఎక్కడ కోచింగ్ ఉండదు. ఈ కలాం ఐఏఎస్ అకాడమీ కోచింగ్ సంస్థగా పుట్టింది. మిగతా వాళ్ళందరూ inter degree plus I A S and all competitive పెట్టేస్తున్నారు, అన్ని అబద్ధం. వాళ్ళకి కోచింగ్ ఫ్యాకల్టీ రారు. degree టీచ్ చేసే వాళ్ళే కోచింగ్ కూడా టీచ్ చేస్తారు. బట్ కలాం ఐఏఎస్ అకాడమీలో per day minimum five thousand నుంచి టెన్ థౌజండ్ ఇచ్చి నిరంతరం రెండు వేల పదమూడు నుంచి groups all competitive exams coaching జరుగుతూనే ఉంది. ఎస్ఎస్సి, ఆర్ఆర్బి, రైల్వేస్, బ్యాంకింగ్. కాబట్టి this is basically coaching institute. మీరు Inter degree పెట్టి కోచింగ్ ఇస్తా ఉన్న నమ్మొద్దు. This is originally coaching institute. Please come tomorrow and join with me and to get clarified what your goal is, and I will counsel you. ఈ కౌన్సిలింగ్ సెషన్కి రేపు రండి, మీకు మీ లక్ష్యం తగ్గట్టుగా ఏ గ్రూప్ బాగుంటుందో కూడా సజెస్ట్ చేస్తాము, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాము. Don't forget that ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఇప్పుడు degree వాళ్ళు కూడా ఒక ఇంజనీరింగ్ సబ్జెక్ట్ని ఆప్షన్ తీసుకోవచ్చు. అలాగే B.A చదువుతున్న వాళ్ళు కూడా ఇంజనీరింగ్ సబ్జెక్ట్ తీసుకోవచ్చు, ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు కూడా మనకి హిస్టరీ తీసుకోవచ్చు. ఇట్లాంటి ఫ్లెక్సిబిలిటీని న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా is ఈ అకాడమిక్ ఇయర్ నుంచి అమలు చేయబోతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంలో బీటెక్కే జాయిన్ చేయాలనే ఉద్దేశాన్ని వదులుకోవచ్చు. మీకు కావాలంటే ఇక్కడ B S C plus computers plus all competitive exams ఈ ఇంటిగ్రేటెడ్ కోర్సులో మీకు కావాల్సినటువంటి జాబ్ ఓరియంటెడ్ డిప్లొమా కోర్సులు కూడా మన దగ్గరే ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి you need not worry. అంటే ఇదివరకు ఉన్నది ఆ ప్రాబ్లం, ఇప్పుడు ఆ ప్రాబ్లం అవసరం లేదు. degree చదివిన ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అది ఇలాంటి ఇంటిగ్రేటెడ్ కోర్సెస్లో జాయిన్ చేస్తే మాత్రం సాధ్యమని తెలియజేస్తున్నాను. మరోసారి ధన్యవాదాలు. దయచేసి రేపు రండి. మీకు ఈ వీడియోలో లొకేషన్ మ్యాప్ పెడతాను. ఈ వీడియోలో అది రాజమండ్రి పెద్ద రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి కన్నమ్మ తల్లి టెంపుల్ స్ట్రీట్ చివరిలో గోదావరి గట్టు మీద ఈ కలాం ఐఏఎస్ అకాడమీ అనేది మీకు ఉంటుంది. Thank you very much. Please share to your friends.
This is ఈ మన అకాడమీలో ఒక ప్రొఫెసర్ ఇక్కడ సైన్స్ బియాండ్ సైన్స్ అనే థీమ్ మీద క్లాసెస్ చెప్తా ఉన్నారు. ఇట్లా ప్రత్యేకంగా ఈ క్యాంపస్లో అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. హాస్టల్ ఉంది, బాయ్స్ గర్ల్స్ హాస్టల్ ఉంది, స్టడీ హాల్ ఉంది, అలాగే digital library and also digital class rooms అవన్నీ కూడా ఒకే చోట సింగిల్ స్టాప్లో మీకు దొరుకుతాయి. Please come and join with me. Thank you everyone.